హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ నేను బాగున్నాను. చూడండి, రెడ్ గోంగూర ఇది. మనకి ఎప్పుడో ఒక ఫ్రెండు ఒక్కటే ఒకటి మొక్క ఇచ్చారు. అది నాటాను, అది డ్యామేజ్ అయిపోయింది, తీసేసాను. ఇంకా అంతా అయిపోయింది అనుకున్నాను. అందులో విత్తనం ఏదో పడి మన కుండీలో చక్కగా మొలిసింది. అది ఏంటి అని నాకు అర్థం కాలేదు. ఏ రెడ్గా ఆకులు ఉన్నాయని అలాగే ఉంచాను కుండీలో. తర్వాత మొక్క వచ్చిన తర్వాత మనకి కాస్త అర్థమైంది రెడ్ గోంగూర అని. ఇక అది అలాగే ఉంచి నేను పెంచుతూ ఉన్నాను. ఇప్పుడైతే చూడండి ఎంత పెద్ద మొక్క అయిందో. ఇప్పుడు దీనికి కాయలు ఉన్నాయి కదా, ఆ కాయలన్నీ ఎండిపోయిన తర్వాత మనం వేరే కుండీలో చల్లుకుంటాం. అప్పుడు మనకి రెడ్ గోంగూర ఆకులు గిల్లుకొని కర్రీ వండుకోవచ్చు. ఇంకా అలాగే ఉంచితే విత్తనాలు వస్తాయి. మళ్ళీ మళ్ళీ మనం చల్లుకుంటూ ఉంటాం కుండీల్లో. ఆ చిన్న మొక్కని ఇంత డెవలప్ చేశాను అనమాట నేను. ఆ విత్తనాల కోసం ఆ మొక్కని అలా కాపాడాను. దాదాపు ఒక 7-8 నెలలు అవుతుంది ఆ మొక్క మొలిసి మన కుండీలో. చూడండి, చాలా పెద్ద మొక్క అయింది, చాలా చెట్టులాగా అయిందనమాట అది. ఇప్పుడు మనం అందులోంచి విత్తనాలు తీసుకొని చక్కగా వేరే కుండీలో చల్లుకుంటాం. అవి మనం కొనకుండా మన గార్డెన్లోవి మనం అలా పెంచి ఆ విత్తనాలు వచ్చే వరకు వెయిట్ చేసి దాన్ని డెవలప్ చేసుకోవడం అన్నమాట. ఇది మన గార్డెన్లోవి మనం పెంచి అలాగా మళ్ళీ విత్తనాలు తయారు చేసుకోవాలి అంటే ఆ చిన్న మొక్కని అలా కాపాడి దాని నుండి విత్తనాలు వచ్చాయి కదా. ఇప్పుడు బోల్డ్ వచ్చాయి చూడండి కాయలు. అవి ఎండిపోయాక మనకి విత్తనాలు వస్తాయి, ఇక ఎక్కువ అవుతాయి అన్నమాట. మళ్ళీ మనం చల్లితే కుండీ నిండా ఆకుకూర వస్తుంది, ఆకుకూర వస్తుంది. మళ్ళీ మనకి కాయలు వచ్చినాయి కదా, అవి విత్తనాలుగా పనిచేస్తాయి. మళ్ళీ చల్లుకోవడానికి మళ్ళీ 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 మనం డెవలప్ చేసుకోగలం. ఆ చిన్న మొక్కను చూడండి, మనం కాపాడినందుకు ఇంత లాభం వస్తుంది, దాంట్లో మనకి ఉపయోగం. ఆ ఫ్లవర్ ఉంది చూసారా, విడిగా మనం ఫ్లవరు పెంచుతున్నాం కదా అన్ని మొక్కల్లో, అలాగే ఇది ఒక ఫ్లవరు మొక్క అనుకుంటారు చూసిన వాళ్ళు, గోంగూర అనుకోరు. మొన్న అంకుల్ గారు మన గార్డెన్లోకి వచ్చి, ఏంటి ఈ ఫ్లవరు, ఈ ఆకులు ఏంటి, ఇది పత్తి మందారం అంటారు కదా అలా ఉంది అని చూశారు. కానీ ఇది రెడ్ గోంగూర. కొత్త వాళ్ళకు కూడా అలాగే అనిపిస్తుంది, ఇది గోంగూర అనుకోరు. అలా డెవలప్ చేస్తూ ఉన్నాను నేను. మీరు కూడా ఇలాగే డెవలప్ చేసుకోండి గార్డెన్ని. కొత్త కొత్తవి మనం కొని అలా ఎప్పుడన్నా అలాంటివి కొనాలి. మన దాంట్లో ఉన్నవి మాత్రం ఇంకా రన్నింగ్ అలాగే ఉంటుంది ఎప్పుడు. అలా చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kasimbi garden channel follow అవ్వండి.